Chiru agri tech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే 4 రాష్ట్రాల్లో ఉన్న రైతన్నలకు, రైతు మిత్రులకి నేను తల వంచి నమస్కరిస్తున్నానండి. ఎందుకనంటే నా ముఖం వాళ్ళకి తెలియదు, వాళ్ళ ముఖం నాకు తెలియదండి. నాకు ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా అకౌంట్లో కొంత చాలా అమౌంట్ విత్తనాల కోసంగా పంపించారండి నా మీద నమ్మకంతో. అదేవిధంగా నేను కూడా నా నమ్మకం పోగొట్టుకోకుండా వెంటనే నెక్స్ట్ డే వాళ్ళకి విత్తనాలు నవత are Kranti ట్రాన్స్పోర్ట్లో పంపించడం జరిగిందండి. ఈ సంవత్సరం ఎక్కువగా KNM 7715 విచ్చలవిడిగా 4 రాష్ట్రాల్లో వేస్తున్నారండి. అయితే ఎల్ఆర్లు ఇగోండి, ఎల్ఆర్లు నవత ట్రాన్స్పోర్ట్ ఎల్ఆర్లు అండి ఇవన్నీ. ఇంకా ఇట్లా 2 కట్టలు ఇంకా కూడా ఉన్నాయండి. అయితే మేము ఈ సంవత్సరం రైతు సంఘాలకు, అదేవిధంగా జేడీలకి, జేడీ గారికి, ఏడీ గారికి, కొన్ని కొన్ని జిల్లాల్లో వాళ్ళకి విత్తనాలు మేము పంపించామండి చాలా ఏరియాలకి. అదేవిధంగా ఎంప్లాయీస్కి, బ్యాంక్ మేనేజర్లకి, ఇంకా అనుకోకుండా చాలామంది ఎంప్లాయీస్ కూడా మేము 7715, అదేవిధంగా అన్ని వెరైటీలు మేము సీడు సప్లై చేయటం జరిగిందండి. అయితే ఏ వెరైటీ అయినా విత్తనం క్వాలిటీగా ఉంటే మీకు పొలంలో డిసీజెస్ తగ్గుతాయి, అదేవిధంగా దిగుబడి ఎక్కువ వస్తుందండి. రైతు ఫస్ట్ గమనించుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మంచి సీడు ఎన్నుకోవటం అండి. ఎక్కడో మార్కెట్లో ఇస్తున్నారులే తక్కువ రేటుకి తీసుకొద్దాం, మనం ఖర్చులు పెట్టలేము అనుకుని రైతులు అది నారు పోసుకొని అది నాటు వేసుకుంటే దానికి విత్తనం బాగలేక డిసీజెస్ ఎక్కువ వస్తాయి. అంటే వారం వారం మెడిసిన్ ఖచ్చితంగా స్ప్రే చేయాలండి. విత్తనంలో దొమ్మకాయ ఉన్నట్లయితే మీరు 20 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకొని వచ్చునండి. అక్కడ స్ప్రేయింగ్ ఖర్చులు ఖచ్చితంగా తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇక ముఖ్యమైన టాపిక్ ఏంటంటే మన ఫాలోవర్స్ మన దగ్గరికి చాలామంది వచ్చారండి. నిన్న కడప నుంచి మన ఫాలోవర్స్ వచ్చినప్పుడు మేము వేసిన పంటలన్నీ లైవ్గా వాళ్ళని పొలంలో తిప్పి చూపించామండి. అదేవిధంగా ఒక్కొక్క వెరైటీ గోడౌన్ కాడకు వచ్చి ఒక్కొక్క వెరైటీ చూపిస్తుంటే ఆ రైతు కూడా కడప జిల్లా రైతు కూడా 100 ఎకరాల పొలం చేస్తున్నాడండి. ఎన్నో దగ్గరలో మేము సీడు తెచ్చేము, కానీ మీ సీడుని నేను ఇదే ఫస్ట్ టైం చూడటం, అసలు మీరు ఏ విధంగా చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారని ఆ రైతు మనల్ని ప్రశంసిస్తుంటే నాకే ఆశ్చర్యం వేసిందండి. ఆ రైతు మాటల్లో మీరు ఇప్పుడు కొంచెం వినండి ఫ్రెండ్స్. Thank you.
ఓకే, టెల్ మీ, చెప్పండి. జరగండి మేడం. ఎక్కడి నుంచి వచ్చారు?
కడప జిల్లా, దువ్వూరు మండలం, గోపరాజు గ్రామం నుంచి. కొత్తగా ఇప్పుడు KNM 7715 రకం
7715. వచ్చాము.
వచ్చాము, చూసాము. వెరైటీ నెంబర్ 1గా ఉంది.
బాగుందా?
క్వాలిటీ బాగుంది చూసేదానికి. నయం ఉంది. సరుకు సూపర్గా ఉంది.
1638 చూసారు, అది ఎట్టుంది?
సూపర్.
దాన్ని నలిపి చూసారు బియ్యం? బాగుంది, నచ్చింది. RNR sugar less చూసారా?
షుగర్ లెస్ కూడా సూపర్గా ఉంది.
బియ్యం నలిపారా?
బియ్యం నలిపితే ప్రతి వెరైటీ ఒక కంప్యూటర్లో నుండి తీసినట్టు, ఒక డిజైన్ తీసినట్టు ఉంది. అంత క్వాలిటీ ఉంది.
బాగా క్వాలిటీ ఉంది.
క్వాలిటీ 100%.
BPT active?
Activa కూడా బాగుంది.
ఇప్పుడు 1638 నలిపావు కదా, అది ఎట్టుంది?
1638 అది కూడా బాగానే ఉంది.
బాగుంది ఓవరాల్గా.
ఓవరాల్గా.
మీకు నచ్చింది.
ప్రతి సరుకు క్వాలిటీ పండించే విధానంలో ఒప్పుకునే.
ఎవరి తరపున వచ్చారు ఇప్పుడు మీరు? ఎవరి తరపున వచ్చారు?
ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి. చెప్పు ఎల్లారెడ్డి, లాస్ట్ ఇయర్ మీరు 1638 తీసుకున్నారు కదా?
తీసుకున్నాం సార్.
అవి ఎంత దిగుబడి వచ్చింది ఎకరాకి?
ఫస్ట్ సంవత్సరం 47, 48 వచ్చింది సార్. నిరుడు సంవత్సరం గాలి వానలు ఎక్కువ వచ్చి కొద్దిగా సీడు తగ్గి పడిపోయింది. దానివల్ల మా ఊరు రైతులు ఏం చేసినారంటే పడిపోతుంది అని అపోహతో వాళ్ళు రాలేదు సార్. ఇప్పుడు 7715 దానికి వచ్చినాము.
ఇప్పుడు ఎన్ని తీసుకోబోతున్నారు?
7715 180 బ్యాగులు సార్.
సరే, ఓకే.
వచ్చేసి 733 నాటాను సార్ అప్పుడు. అది వచ్చేసి ఎకరాకు 49 వచ్చింది సార్.
733.
733.
సరే, ఇప్పుడు మీరు చూసిన సీడు మీకు నచ్చిందా?
ఓకే, 100%.
త్రూఅవుట్ మీరు ఇంతకుముందు తెచ్చిన కాడ వాళ్ళ దగ్గర బాగుందా, chiru agri tech మా దగ్గర బాగుందా?
chiru agri tech అనే పేరే ఒప్పుకునే రకంగా ఉంది. ఏ సరుకు తీసుకున్నా నెంబర్ 1 క్వాలిటీ.
ఇంకెవరన్నా మార్కెట్లో ఆ విధంగా ఉంటాయా గింజలు?
ఎక్కడ నా సర్వీస్, నా 25 ఏళ్ళ సర్వీస్లో ఇట్లా ఇటువంటి సీడు ఎక్కడ నేనైతే చూడలే.
ఆ క్వాలిటీ చూడలే.
ఆ క్వాలిటీ చూడలే, ఇదే ఫస్ట్ టైం.
సరే, ఓకే.